అధ్యక్షునిగా, కమిటీ మెంబ మెంబర్గా రాజారాం బోయ రాజారాం అనే మాజీ నక్సలైట్ గుర్తింపు పొందిన వ్యక్తిగా ధరణి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆయన ఎదురుకాలంలో గాయపడి బయటకు వచ్చేటప్పటి నుండి జైలు కేసుల్లో జైల్లో ఉండి గడిపి మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు అంటే ఆయన పడిన బాధలు, ఆయన పడిన కష్టాలతో కూడుకునేటువంటి ప్రజల బాధలు కూడా అర్థం చేసుకొని, అనా ఇట్లా కేసులు ఒక రోజు కింద కోర్టులో పాటి, పైన కోర్టులో పాటి, ఉరవకొండ పాటి, అనంతపురం ఒకటి ఒకటో రోజే నాలుగైదు కేసులు ఉన్నాయనే ఉద్దేశంతోనే ఇట్లా కేసులకి రోజుకి బలి కావాల్సి వస్తుంది, మళ్ళీ అరెస్ట్ అయ్యి లోపల ఉండాల్సి వస్తుంది అని దాని ఆలోచనలో ఇట్లా అంటానంటే ఆ రోజుల్లోనే ఆయన మనం ఏ విధంగా దీనిని విముక్తి కలుగుతామంటని చెప్పేసి ఆ రెండు వేల ఒకటిలోనే ఈ కేసులు మనం ఎట్లయినా కాదు విముక్తి కావాలంటని చెప్పేసి మాజీలందరినీ ఒక ఒక చోటుకు చేర్చి ఆయన అందరి సమస్యలతోనూ అడిగి తెలుసుకుంటూ మనము ఈ కేసుల నుండి బయటపడాలప్ప అంటే ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మా ఆయన అపార్ట్మెంట్ తీసుకొని ఆయన కాంగ్రెస్లో చేరిన తర్వాత వందల మందితో పోయి హైదరాబాద్లో సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిసి మా గోడ వినిపించినాము. మా గోడ వినిపించిన తర్వాత కూడా ఆయనకి ఆ సమస్యలు అర్థమయ్యి ఆ రోజు కేసులను ఒక్కొక్కరి మీద పది ఇరవై మూడు ఇరవై కేసులు పైగా ఉన్నాయంటని చెప్పేసి ఆయనకే ఆశ్చర్యపోయాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన సహృదయంతో మీ కేసులను murder case, attempt murder case fast track కోర్టుకు పెట్టిస్తాను, మిగతా కేసులని విత్డ్రాల కింద ఎత్తేపిస్తానంటని చెప్పేసి అన్నాడు. కానీ ఆ రోజు మేము పీపుల్స్ వార్లో ఉండి తుపాకులు తీసుకొని బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని కొంతమంది అరెస్ట్ అయ్యి బయట ఉన్న వాళ్ళు కూడా మాకు సరెండర్ సర్టిఫికెట్ లేవంటే ఈరోజు నేనే సరెండర్ చేసుకుంటున్నాను, మీకు ఈరోజే సరెండర్ సర్టిఫికేట్ మీ ఎస్పీ ద్వారా పంపిస్తాను, మీ జిల్లాకి మీరు అటు పోయే తలకి మీకు పునరావాసం కూడా ఐదు వేల రూపాయలు కలిగిస్తానంటని చెప్పేసి ఆయన రాజశేఖర రెడ్డి చెప్పడం జరిగింది. అంతలోనే మరి రాజారాం గారు ఇంకా ఏ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికే మనకి ఇంకా ఏమన్నా మనకు సలహాలు తీసుకొని సార్ని అడిగి ముందుకెళ్ళిపోయి మనకి ఏమన్నా భూములు మన సమస్యలు తీరేటట్లు కూడా మనకు వద్దు, మీ సమస్య తీరాలప్ప అంటే ఒక నక్సలైట్గా గుర్తింపు పొందిన వ్యక్తులకి సరెండర్ అయిన తుపాకులు తీసుకున్న సరెండర్ అయిన వ్యక్తులకు మాత్రమే ఈ పునర్వాసం కల్పి వర్తిస్తాయంటని చెప్పేసి, అలా కాకుండా ఆ రోజుల్లో భూమి కోసం భుక్తి కోసం పల్లెల్లో జనాలు అన్నం పెట్టి మిలిటెంట్లు గాను సానుభూతి పరులు గాను పనిచేసిన వ్యక్తులకి అదే నక్సలైట్గా గుర్తింపు పొందిన కేసులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా వీళ్ళకి కూడా అదే పందాతో కేసులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కేసులు బేసిక్ చేసు చేసుకుంటూ వాళ్ళకు కూడా పునరావాసం వర్తించేటట్లు అవుతుంది అనే దాంతో ఆ రోజుల్లో ఒక కలెక్టర్ని కలిసాము. కలెక్టర్ ఆయన అయితే మేము సరెండర్ అయిన వాళ్ళకి మాత్రమే ఏమన్నా చేయగలుగుతాము, భూమి ఇవ్వగలుగుతాము, ఇంటి స్థలము కేటాయించగలము, మిగతా వాళ్ళకి ఇవ్వలేమంటని చెప్తే ఆ రోజు కలెక్టర్ గారి సలహాల మేరకే ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోండి, ఆ అసోసియేషన్ ద్వారా మీరు ఏదైనా చేసుకోవచ్చు, మీరే ఒక ఎండోమెంట్ భూమి ఎక్కడైనా మీ స్వాధీనంలో అనుకూలమైన చోట తక్కువ రేట్లో అందుబాటులోకి తెచ్చుకుంటే విక్రయం పొందితే మేము ఆ భూమి కూడా మీకు పట్టాలు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉంటామంటని చెప్పేసి ఆ రోజు కలెక్టర్ గారు సలహాల మేరకు తీసుకున్నాము. రాజారాం కూడా దానికి ఆ రోజుల్లో నుండి ముందుండి దాన్ని బాధ్యతగా వహించి అధ్యక్షుడుగానే దాంట్లో ఆయన కొనసాగాడు. కొనసాగుతూ కూడా మరి ఆయన పందంలోనే రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆయన చనిపోయిన తర్వాత మాకు న్యాయం జరగలేదు, అక్కడెక్కడ ఆయన నిలిచిపోయినాయి. మా మామూలుగానే మొదటికి వచ్చింది మా కథ. మరి తర్వాత జగన్తో కలిసి జగన్తో కూడా ఈ అప్పుడు తిరిగేటప్పుడు ఎలక్షన్ ముందు తిరిగేటప్పుడు జిల్లాలో మీ సమస్యలు ఇవి, మా సమస్యలు ఇవి సార్, మీ నాయన చేసినాడు ఇవన్నీ అంటని చెప్పేసి ఇట్లా అడిగినాము. ఆ తర్వాత ఆయన స్పందించి కూడా మీకు న్యాయం జరగాల చేస్తాను కూడా, పార్టీ రాని కమిటీ మీ కమిటీకి న్యాయం చేస్తాను, మీ కమిటీ ద్వారా ఎక్కడైనా మీరు భూమి తీసుకుంటే దాంట్లో కూడా నేను ఒప్పుకొని పట్టాలు ఇప్పించేదానికి కూడా సిద్ధంగా ఉన్నానంటని చెప్పేసి ఆయన జగన్ గారు కూడా ఆయన మాకు ఆ రోజు మాట చెప్పారు, మాట ఇచ్చారు కూడా. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనము కూడా కార్యకర్తగా ఒక మాజీ నక్సలైట్గా గుర్తింపు వండుకోకుండా ఒక పార్టీ క్యాడర్లో ఎక్కడో ఒక చోట పనిచేస్తే మాకు కూడా ఏదన్నా ఒక అవకాశం కల్పిస్తారనే ఉద్దేశంతోనే ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీలాకి మా పార్టీ కార్యకర్త.